సార్ పిలిచారన్నాను. మూర్తి తలుపులేసి అందరి పైకి వెళ్ళిపోమన్నారు. మూర్తి ఒక మాట చెప్తానమ్మా వింటావా అన్నారు. చెప్పండి సార్ అన్నాను. ఈ భవిష్యత్తు కూడా చెప్తున్నా అన్నాడు. చెప్పండి సార్ అన్నాను. ఇదిగో పక్క మీకు సుబ్బారెడ్డి గారి పేరు చెప్పండి, క్షమించండి సుబ్బారెడ్డి గారు మీ పేరు చెప్తున్నాను, ఎవరి పేరు చెప్పకూడదు అనుకుంటున్నాను. సుబ్బారెడ్డి గారు హోటల్లో ఉన్నారు గ్రాండ్ బేలో. ఆ తల్లిదండ్రులు సాక్షి చెప్తున్నది, నేను నమ్ముకున్న వేడుకొండ వెంకటరమణ సాక్షి చెప్తున్నాను, గొప్ప కోసం చెప్పలేదు. సుబ్బారెడ్డి గారు ఎంచుకున్నారు, నేను వైకాపాకి రమ్మంటున్నారు. రూరల్లో ఒక లీడర్ లేడు, రూరల్లో నీకే అప్పచెప్తా ఉన్నారు, నువ్వు ఎంపీకి వెళ్తావా ఎమ్మెల్యేకి వెళ్తావా నీ ఇష్టం అన్నారు. ప్రభుత్వం వస్తే మంత్రి ఇస్తామన్నారు. మూర్తి నా మాటినమ్మా, అది ఆ మాట అనొచ్చు అనుకోవద్దు, చనిపోయిన తప్పది. chandrababu naidu నిన్ను నమ్మడు, నీకేం ఇవ్వడు, నా మాటిను అని ఇంకొక ఎమ్మెల్యే గారి పేరు చెప్పాడు. ఆయన నీతో వస్తాడు అని చెప్తే, గురువుగారు క్షమించండి, నాకు ఒక అల్లుడు ఎప్పటికే ఒక ఎంపీని అల్లుడిగా ఉన్నాడు ఈ పార్టీలో, నేను సీనియర్గా నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నాను ఈ పార్టీలో, మీరు ఉన్నారు, క్షమించండి సార్, ఇప్పుడు ఎందుకు మనకి అవసరమా అని చెప్పి ఆఫర్ రిజెక్ట్ చేశాను నేను. ఆ వేళ పార్టీ మారి ఉంటే పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అయ్యాను కదా, పెద్ద నాయకుని ఏమో లేదా ఆ పార్టీలో, నాకు ఎందుకు ఈరోజు ఈ బాధ, ఈ యథా, ఈ గుండె చొప్పు నాకు వెళ్ళలేదే మా గురుగారు చనిపోయేదాకా మహానుభావుడు. ఇప్పుడు అబద్ధం అనుకోవచ్చు. ఇప్పుడు ఈ జిల్లాలో నియోజకవర్గంలో ఒక ప్రముఖుడు ఉన్నాడు మన పార్టీలో, ఇవన్నీ ఆయన తెలుసు. ఆయన వెంటనే ఫోన్ అడిగాడు ఆయన, ఏంటి అయిందని ఎలా తెలిసిందో చెప్పాను. వెంటనే chandrababu గారు చెప్పారు ఆయన, చూసుకుని సార్ బండారు లాగా ప్రపోజ్ వస్తున్నాయి, మీరు కొంచెం పిలిచి చెప్పాలని చెప్పారు. అప్పుడు రాజప్ప గారిని, కళాంగట్రావు గారిని మరి స్టీల్ ప్లాంట్ వరకు వస్తే వెనక్కి నేనే పంపించాను, నేను వస్తాను రాకండి అండి, మరి రూమర్ అయిపోద్ది బాగోదని చెప్పి వాళ్ళు మన పార్టీలో ఉన్నారే. కళాంగట్రావు రాజప్ప గారు సభ్యుడు వెళ్ళి అదేం లేదండి, కరెక్టే ప్రపోజులు, నేను పార్టీ మార్చి ఇద్దరు ఉన్నారు మన పార్టీలో, నేను చెప్పేది కూడా ఎవరు ఒక తులసి.